తెలంగాణలో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. మాజీ సీఎంలు, సీఎంలు డైలాగుల వార్లతో పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. డైరెక్ట్గా నువ్వెంత అంటే నువ్వెంత అని మాటలు తూటాలు పేలుతున్నాయి. బస్తీ మే సవాల్ అంటూ ఒకరంటే చూసుకుందాం రా సీఎం రేవంత్ గులాబీ బాస్ ఛాలెంజ్ చేస్తున్నారు. నేను కొడితే మామూలుగా ఉండదని గులాబీ బాస్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతో సరిగ్గా నిలబడలేని నువ్వు నన్ను కొడతావా అంటూ సీఎం కౌంటర్ అటాక్ చేశారు. ఈసారి మేం గెలుస్తామని కేసీఆర్ ధీమా వ్యక్తం చేస్తే నువ్వు కాలం చెల్లిపోయిన వెయ్యి రూపాయల నోటు లాంటోడివని రేవంత్ రెడ్డి అంటున్నాడు. గత ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల కేసీఆర్ ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ కు మకం మార్చుకున్నారు. పార్టీ కార్యకలాపాలన్నీ ఫామ్ హౌస్ నుంచే కేసీఆర్ వీక్షిస్తున్నారు. కనీసం అసెంబ్లీలో కూడా కేసీఆర్ అడుగు పెట్టట్లేదు. అసెంబ్లీకి రావాలని అధికార పార్టీ ఎన్నిసార్లు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసినా కేసీఆర్ పట్టించుకోలేదు. అధికార పార్టీ కాంగ్రెస్ కేసీఆర్ బయటకు రావడానికి భయపడుతున్నారని, ప్రజా సమస్యలపై చర్చలకు కూడా బయటకు రావట్లేదని పలుమార్లు తీవ్ర విమర్శలు చేసింది. అయితే అధికార పార్టీ ఎన్నిసార్లు రెచ్చగొట్టినా కేసీఆర్ నోరు మెదపట్లేదు. దీంతో తెలంగాణ రాష్ట్రమంతా కేసీఆర్ ఇక ప్రజల్లోకి రారని, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగైపోతుందని అందరూ అనుకుంటున్నారు. ఇన్ని రోజులుగా బీఆర్ఎస్ తరపున పార్టీ కార్యక్రమాలన్నీ పరోక్షంగా కేసీఆర్ తనయుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చూసుకుంటూ వచ్చాడు. కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత జైలు నుంచి విడుదలైన కొన్ని నెలల తర్వాత పార్టీ తరపున ప్రజల్లో తిరుగుతూ బీఆర్ఎస్ తరపున ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో అన్నా చెల్లెళ్ళు ఎంత ప్రయత్నించినా వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవడం కష్టమని అందరూ అనుకుంటున్నారు. దీంతో తమకు తిరుగులేదని, ఒకవేళ పోటీ పడాల్సి వస్తే బీజేపీ మాత్రమే తాము పోటీ పడాల్సి వస్తుందని అధికారిక పార్టీ కాంగ్రెస్ భావించింది. అయితే ఈ నేపథ్యంలో అధికార పార్టీ ఆగడాలకు బ్రేక్ వేస్తూ మాజీ సీఎం కేసీఆర్ మాస్ వార్నింగ్తో రీ ఎంట్రీ ఇచ్చారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో పార్టీ నేతలతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల కేసీఆర్ సమరశంఖం పూరించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ హామీలు అమలు చేయలేదని కేసీఆర్ అన్నారు. తులం బంగారం ఆశ చూపి ప్రజలను నమ్మించి మోసం చేశారని, ప్రజలు నమ్మి ఓట్లేసినందుకు తెలంగాణను సర్వనాశనం చేస్తున్నారని ఆగ్రహించారు. సోషల్ మీడియా వేదికగా తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ ఫామ్ హౌస్ పాలన కావాలా లేకపోతే ప్రజాపాలన కావాలా అని పోలింగ్ నిర్వహిస్తే అందులో బీఆర్ఎస్కే ప్రజలు ఓటేశారు. దీంతో కాంగ్రెస్ వాళ్ళు నిర్వహించిన పోలింగ్లో బీఆర్ఎస్కు అధిక మెజారిటీ రావడంతో ప్రజలు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారని కేసీఆర్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమవ్వాలని బీఆర్ఎస్ నేతలకు, ప్రజలకు సూచించారు. ఇదంతా ఒకెత్తైతే ఇన్ని రోజులు తాను మౌనంగా ఉన్నందుకు అందరూ ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేశారు. తాను తిరిగి కొడితే బలంగా కొడతానని కేసీఆర్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఫిబ్రవరిలో భారీ బహిరంగ సభ పెడతానని, ఆ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు తరలిరావాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. కేసీఆర్ వ్యాఖ్యలకు బెదిరిపోయే వాళ్ళెవరూ లేరని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేస్తూ నిప్పులు చెరిగారు.
గత పద్నాలుగు నెలలుగా ఫామ్ హౌస్లో నిద్రపోతున్నావు, నువ్వా నన్ను బెదిరించేది అనే రేంజ్లో రేవంత్ రెడ్డి తూటలు పేర్చారు. ఫామ్ హౌస్లో ఉండి వచ్చిపోయే వాళ్ళకి ఉచిత సలహాలు ఇవ్వడం కాదు, దమ్ముంటే అసెంబ్లీకి రా, రైతు బంధు, రైతు భరోసా లెక్కలు చూపిస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అంతేకాదు, అసెంబ్లీకి వస్తే ఏ ఊర్లో ఏ రైతులకు ఎంత డబ్బులు చెల్లించానే చెప్తానన్నారు. గంభీరంగా ఏం చూస్తున్నావు? ప్రజల్ని మరోసారి మోసం చేసేందుకు కేటీఆర్, హరీష్ రావును ఊరి మీదకు వదిలేశావని మండిపడ్డారు. అబద్ధాలు చెప్పడం వల్ల ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ను ఓడించారని, పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ సత్తా ఏంటో తెలుసుకొని ప్రజలు గాడిద గుడ్డు చేతిలో పెట్టారన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేసరికి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని దుయ్యబట్టారు. ఆయన కొడితే బలంగా కొడతా అంటున్నారు. ముందు సరిగ్గా నిలబడ్డం నేర్చుకోవాలన్నారు. సరిగా నిలబడ్డం కూడా చేతగాని నువ్వా నన్ను కొట్టేదని వ్యంగ్యాస్త్రాలు చేశారు. కాలం చెల్లిపోయిన వెయ్యి రూపాయలు లాంటోడివి నువ్వు, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడగలవా లేదా అనేది చూసుకుందామని రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఇకపోతే రెండు పార్టీల నేతలు ఘాటు వ్యాఖ్యలతో తెలంగాణ రాజకీయాలు ఎలాంటి మలుపులు తిరుగుతున్నాయో అని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎట్టకేలకు ఫామ్ హౌస్ నుంచి ప్రజల్లోకి వస్తున్న కేసీఆర్ మళ్లీ తన గులాబీ దళాన్ని రాష్ట్రంలో నిలదొక్కుకోగలరా లేదా అనేది ఆసక్తి రేపుతోంది. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి చెప్పినట్లు తెలంగాణ ప్రజలు నిజంగా బీఆర్ఎస్ను వెనక్కి నెట్టేస్తున్నారా లేదా ప్రతిపక్షం చెప్పినట్లు హామీల అమలులో కాంగ్రెస్ విఫలమయ్యిందని భావించిన బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతారా అనేది వేచి చూడాలి మరి. కానీ పదేళ్ల పాటు తెలంగాణను పాలించిన కేసీఆర్ వైపు ప్రజలు మొగ్గు చూపుతారని కొందరు, ప్రతిపక్ష హోదాలో ప్రజల సమస్యల అధికార పార్టీని ప్రశ్నించకుండా ఫామ్ హౌస్లో ఉన్నందుకు తెలంగాణ ప్రజలు మళ్లీ నమ్మగలరా లేదా అనే వచ్చే ఎన్నికల్లో తెలుస్తుందని పలువురు చర్చించుకుంటున్నారు.